V news Telangana news కి స్వాగతం. బీసీ సమక కులగణన చేపట్టాలని, రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ జూలై పదిహేనున సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లుగా బీసీ సంఘాలు, బీసీ సంఘాల ఐక్య వేదికలు ప్రకటించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోని బీసీ నేతలు రాజారాం యాదవ్, శారదా గౌడ్, దత్తాత్రేయ మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. బీసీ కులగణన చేపడతాం, జనాభా ఆధారంగా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి తన నిజ స్వరూపాన్ని ప్రదర్శిస్తున్నారని మండిపడ్డారు. కులగణన చేపడితే జనాభా ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వాల్సి వస్తుందన్న అని నిర్వహించకుండా అడ్డుపడుతున్నారని అన్నారు. ప్రభుత్వమే ప్రైవేటు వ్యక్తులచే న్యాయస్థానాల్లో కేసులు వేయించి రిజర్వేషన్లు ఇవ్వకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే కుట్రలు చేస్తోందని ఆరోపించారు. రేవంత్ సర్కారు కుట్రలు తిప్పికొట్టేందుకు తాము ఇప్పటికే పలు నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించామని చెప్పారు. ఇందులో భాగంగానే వచ్చే నెల పదిహేనున సెక్రటరీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీల కోసం జరుగుతున్న ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
టేబుల్ సమావేశాలు కానీ, పత్రికా సమావేశాలు కానీ, అట్లాగే ట్యాంక్ బండ్ దగ్గర మరి మెరుపు ధర్నా కానీ, అట్లాగే ఇందిరా పార్క్ దగ్గర జూన్ పదిహేనో తారీఖు నాడు మహాధర్నా కార్యక్రమం కానీ నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు మరి తాను ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి మరి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా, సమగ్ర కుల జరగ కులగణన జరగకుండా మరి వాయిదా వేయాలని చెప్పేసి లీకుల వీరుడిగా మారిండు. దీన్ని మొత్తం కూడా ఇటు బీసీ కమిషన్ వాడి, అట్లాగే మేధావులు వాడి, కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి నేను సమగ్ర కులగణన చేస్తాను, స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేస్తా ఉన్నాను, సమగ్ర కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఒకవైపు లీకులు ఇస్తా ఉన్నాడు. మరొక వైపు బ్యాక్ డోర్లో మరి కొద్దిమంది మాకు విశ్వసనీయ సమాచారం ఉంది, కొద్దిమంది ప్రైవేట్ వ్యక్తులకు ఆర్థిక సహాయం చేసి హైకోర్టును ఆశ్రయింపజేసి హైకోర్టులో స్థానిక సంస్థల యొక్క పరిపాలన కుంటుపడింది, ఎన్ని రోజులు అధికారులతోటి మరి పరిపాలన కొనసాగిస్తారు, కాబట్టి పరిపాలన కుంటుపడ్డది, రాజ్యాంగ సంక్షోభం ఏర్పడ్డది, మరి కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా రావు కాబట్టి ఇమీడియట్గా ఇమీడియట్గా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు నుంచి డైరెక్షన్ తీసుకొచ్చి చూసిండ్రా, నేను ప్రయత్నం చేసినాను, నేను ఎన్నికలు నిర్వహించడం ఎన్నికలు వాయిదా వేసినాను, సమగ్ర కులగణన చేస్తానని చెప్పి ప్రయత్నం చేసినాను, కానీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, అందుకోసమే నాకు గత్యంతరం లేదు, అందుకోసమే నేను ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నాను అని చెప్పేసి సమగ్ర కులగణన జరగకుండా బీసీలకు రిజర్వేషన్ పెంచకుండా కుట్ర చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కడుపులో కత్తులు పెట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బీసీలు రాజకీయంగా సమాజాలను చూస్తూ ఉన్నాడు. రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రజాస్వామ్య రక్షణ కోసము, బీసీల హక్కుల కోసము నేను బయలుదేరినానని ఒకవైపు రాహుల్ గాంధీ గారు చెప్తారు.
యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని ఎత్తేస్తాము, సమగ్ర కులగణన దేశం మీద చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తారు. ఇక్కడనేమో రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పి అసెంబ్లీ ఎన్నికల సందర్భం ఒక రకంగా, లోక్సభ ఎన్నికల సందర్భం ఒక రకంగా, ఇవాళ లోక్సభ ఎలక్షన్స్ కాగానే మరొక రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ అపరిచితులాగా వ్యవహరిస్తూ ఉన్నాడు, కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ కుట్రను మనం అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఇవాళ బీసీ కులాల సంఘాలు మరియు అన్ని బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు జూన్ పదిహేనో తారీఖు నాడు ఇందిరా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించడము, అట్లాగే మరి జిల్లాలో ధర్నాలు చేసినాము, అన్నీ అయిపోయినాయి. రేపు జూన్ పదిహేను జూన్ జూలై పదిహేనో తారీఖు నాడు సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమము ఒకటి మిగిలి ఉంది. అందుకోసమే ఈ ఈ పోరాటానికి మీరందరూ కూడా జూలై పదిహేనో తారీఖు జరగబోయే సెక్రటేరియట్ ముట్టడిని జయప్రదం చేయాలని చెప్పేసి మరి బీసీ ప్రజలకు, సబ్బండ వర్గాలకు మేము పిలుపునిస్తున్నాము. ఇలా ఒకటే ఒకటి ఏకీ రస్తా ఏకీ రస్తా సమగ్ర కులగణన జరగాలి, మనకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి. అట్లాగే బీహార్ మోడల్గా సమగ్ర కులగణన జరగడం ద్వారా మరి డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ను మనం సాధించాలని చెప్పేసి దానికోసము మనం పోరాటానికి సిద్ధం కావాలి. రేపు జూలై పదిహేనో తారీఖున జరగబోయే చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. Thank you. ఆ హైకోర్టులో ఉన్నటువంటి లొసుగుల ద్వారా మీరు ఈ రాజ్యాంగ సంక్షోభం రాబోతుంది, స్థానిక సంస్థల ఎన్నికలను ఇమీడియట్గా నిర్వహించాలని చెప్పి, తక్షణం నిర్వహించాలని చెప్పేసి మీరు ఒక ఆర్డర్ తెప్పించుకొని ఆ ఆర్డర్ని పెట్టుకొని బీసీని బ్లఫ్ చేయాలని చెప్పేసి, మోసం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మీరు మీరు చెప్పింది ఏంది, ఇక్కడ మీ నాయకుడు చేస్తుంది ఏందో మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను రాహుల్ గాంధీ గారికి. మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, రిజర్వేషన్ అని చెప్పేసి మీరు ఉదరగొట్టారు కదా, మీరు బాకాలు పాడింది కదా, మేమందరం కూడా వాటిని విన్నాం కదా, చూసినాం కదా మీ బాకాల్ని. ఈ రోజు ఏమైంది రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు వింటున్నా, మీరు చెప్పినట్టు వింటున్నా అని చెప్పేసి నేను రాహుల్ గాంధీ గారిని స్పష్టంగా నేను అడుగుతా అడగదలుచుకున్నాను. గతంలో మేము మీరు మారింది అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ మారింది, మారి మా బీసీల కోసము మీరు మారిండ్రు, మా బీసీల రిజర్వేషన్ పెంచుతారు, సమగ్ర కులగణన చేస్తారు, మాకు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ అడిగితే వస్తాయని చెప్పేసి మేము భావించినాం. కానీ మీరు మారలేరు. మీ పార్టీ వైఖరి, మీ ఏదైతే రాహుల్ గాంధీ గారు మీరు నటనని మాకు అర్థమవుతా ఉన్నది, మీరు అబద్ధాలు చెప్పినట్టు మాకు అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి మీకు